వ్యూవర్స్ అందరికీ నమస్కారం. జూలై 6 తేదీ శనివారం నుండి ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుంది. ఆషాఢ మాసంలో తెలుగు మాసాల్లో ఎంతో పవిత్రమైన మాసం. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణిమ ఉన్న నెలను ఆషాఢ మాసంగా పిలుస్తారు. ఆషాఢ మాసాన్నే శూన్య మాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానములు, దానములు, జపము, పారాయణాలు విశేష ఫలితాలను ఇస్తాయి. సముద్ర నది స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢ మాసంలో పాదరక్షకులు, గొడుగు, ఉప్పు దానం చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ మాసంలోనే దక్షిణాయనము ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించడం దక్షిణాయనము ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలోనికి ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఉండే ఈ సమయాన్ని దక్షిణాయనము అంటారు. దక్షిణాయంగా సంచరిస్తాడు. దక్షిణాయన పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడుతుంది. ఆషాఢమాసం అనారోగ్య మాసం అని కూడా పిలువబడుతుంది. గాలులు చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసంలోనే. ఈ మాసంలోనే కాలువలు, నదుల్లో ప్రవేశించే నీరు పరిశుద్ధంగా ఉండదు. చెరువుల్లోనికి వచ్చి చేరిన నీరు మరకగా ఉండి మనుషుల అనారోగ్యంపై హాని కలుగజేస్తుంది. రైతులు వైశాఖ మాసంలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభకార్య ముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన యువకులు 6 నెలల కాలం అత్తవారి ఇంట్లో ఉంటే సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయపు పనులు చేయవలసిన యువకులు అత్తారింట్లో కూర్చొని తింటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు. వర్షాలకు తగ్గిన విత్తనాలు ఈ రోజుల్లోనే ఇవి ఇప్పటిలాగా కాలువలు ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా దరిద్రంతో బాధపడవలసిన వచ్చేది. అందుకే ఆషాఢ మాసంలో కొత్తగా కోడళ్ళు పుట్టింటిలోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసలో పనులు సరిగ్గా చేయరని ఈ ఆషాఢ మాస నియమాలు పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢం కొత్త నీరు త్రాగటం వల్ల చలి, జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలకు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాల్లోనూ అశుభ సమయాల్లోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసంలో కొన్ని నియమాలు కూడా నిషేధం చేశారు మన పెద్దలు. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ ఆకును తింటే చాలు, శరీరం అంతా మీకు ఐశ్వర్యం వస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధన వృద్ధిగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. అసలు ఆకును తినడం వలన మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. వర్షాలు ఎక్కువగా, స్త్రీలు ఎక్కువగా నీటిలో తడుస్తూ ఉంటారు. వీటిని నీటి పనులు చేస్తారు. కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్య వ్యాప్తిని చేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింటాకు. ఏమైనా మారిన గాయాలను కూడా గోరింటాకు రూపి దిద్దుతారు, ముద్దలా పెడతారు. ప్రస్తుతం వచ్చే కాలుష్యంలో గోరింటాకుతో సమానం కాదు. పూర్వం మన పెద్దలు పెట్టిన ఆచారాలు సంప్రదాయాలు అన్ని వాతావరణానికి తగినట్లుగా ఉండేవి. ప్రస్తుత కాలం వారికి ఇదే తెలియదు, మూఢనమ్మకం అని కొట్టిపారేస్తారు. కానీ ఆలోచిస్తే ప్రతి దాంట్లోనూ కూడా ఒక సైంటిఫిక్ రీజన్ మనకు కనిపిస్తుంది కదా. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది గోర్ల మీద ఆధారపడుతూ ఉంటారు. గోరింటాకు మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే సలన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగును కలిచేస్తారు, రసాయనాలు కలుపుతారు. వీటి వల్ల అనారోగ్య మాట అటు తుడిచితే ఎలర్జీ ఏర్పడుతుంది. కాబట్టి ఆషాఢమాసంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకొని ముందుకు ప్రాధాన్యత ఇవ్వాలి. వర్షాకాలంతో పాటు ఆషాఢమాసం ప్రారంభమిస్తుంది. అవన్నీ ఉత్తర దక్షిణ స్థానంలో కొంతమంది కొట్టిపారేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులు మరికొందరు. కానీ ఆషాఢమాసంలో పాటించవలసిన పెద్దలు చెప్పిన ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చే గాలి నీరు మార్పుల కలువ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉన్నది విషయం తెలిసిందే. ఇక ఈసారి పడిపోయిన ఉష్ణోగ్రతలు జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో పేలాడే పిండిని తింటే కపాలాన్ని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. వాటిని పిండిని చేసేటప్పుడు బెల్లము, యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి. అందుకే ఆషాఢమాసం వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండిని తినాలని చెబుతూ ఉంటారు. ఆషాఢమాసంలో తప్పక తినవలసిన ఆకు మునగాకు. మునగాకు ఒకటి మంచిదని ఆయుర్వేదంలో తెలిసింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలు కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉన్నారు. కానీ మునగాకు కొంచెం చిరు చేదుగా ఉంటుంది. అలాంటి మునగాకు తినేందుకు అదే అనుకూలమైన కాలం. నేత మునగాకు దొరకాలి అన్న, ఒంట్లో వేడి పెరగాలి అన్నా పర్వాలేదు అనుకున్న వర్షాకాలమే దానికి అనువైన సమయం. ఒంట్లోని వేడి కూడా పెంచేట్లు అవుతుంది. అందులోనూ పోషకాలు నిర్భయంగా అందుకునే అవకాశం దక్కుతుంది. మునగాకు నిత్యం మనం తినే ఆహారం కానీ మునక్కాయలే కాకుండా ఆకుకు అద్భుతమైన అనారోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలు వెల్లడింది. మునగాకు ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులు ఇచ్చి కొనే ఏ కూరగాయల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆషాఢంలో మునగాకు తినడం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునాకును తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఒక్కసారి అయినా సరే మునగాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి, సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.